మునులు అష్టాదిశాపతులు ఆదిగా వియచ్చరులు ఇరువంకలంగొలువా, దేవతలందరూ రెండు వైపులా ఉంటూ ఉంటే సత్వరతన్ చాలా మహావేగంగా నిజలింగ నిర్మలాంతరమున నుండి తన నిజలింగంలోంచి స్వామి వచ్చాడు. సీత వసుధాధర కన్యక ముద్దుకేలు తామర కడవరేలు పట్టుకుని, ఆవిడ చేతిని పట్టుకుని మన్నన తిన్ననికిన్ ప్రసన్నుడై కనబడి అలాగే పట్టుకున్నట్ట. పట్టుకుని పిలిచెట్ట, శివగోచర, ఈ భక్తుని అవిరళతర భక్త మహిమ ఆద్యంతంబున్ కంటివి కదా. ఆ బ్రాహ్మడి పేరు శివగోచరుడు. పిలిచాడు, చూసావా నేను చెప్పింది కరెక్టా కదా? సద్భక్తుండి ఇక ఇతడవు కదా, నీ మనసు వచ్చునా ఇకపై. ఏమి రచనా విధానం అండి. ఇప్పుడు ఒప్పుకుంటావా నేను చెప్పింది? ఎంత భక్తుడో, ఇలాంటి భక్తులు ఇస్తే తినకుండా ఊరుకుంటాను నేను అని దరహాసము నెరపుచు చిరునవ్వు నవ్వి అతన్ని దగ్గరికి పిలిచాడు. కన్నప్ప పరవశించిపోయాడు స్వామి యొక్క అనుగ్రహాన్ని చూసి. రెండు కన్నులతో చక్కగా స్వామిని చూసుకుంటూ ఉన్నాడు. చూసుకుని మీకే వరమింపు మళ్ళీ అడిగాడండి. అడిగితే వాళ్ళు చెప్తున్నారు, నీ యొక్క పరిపూర్ణమైన తేజస్సు చూశాక జగత్తు మిథ్య అనే విషయం తెలిసింది అన్నాడు. బ్రహ్మ సత్యం అని తెలిసాక కదా జగన్మిథ్య అనే సత్యం అర్థమవుతుంది మనకి. అందుకు మీ పూర్ణంబగు దివ్యతేజము జగన్మిథ్యాత్మకత్వ ప్రతిష్టాపారీణత చూపి మమ్ము పొదువన్ చాంచల్య దూరంబులై చూపుంచిత్తము మిన్నకున్నయవి. ఏం కోరుకో అన్నావు, మా మాట మనసు రెండు ఆగిపోయాయి అన్నాడు. ఇక్కడ చూపు ఆగిపోయింది, ఎందుకంటే అన్నీ ఎక్కడికి చేరి ఆగిపోతాయో అది మా ఎదురుగా ఉన్నది. ఇక్కడ యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ, ఆ జ్యోతి ఎదురుగా కనబడుతున్నది. అందుకు ఈ లోకముపై తీపున్ బాసే, దీని మీద ఆసక్తి అనేది పోయింది నీ యొక్క దివ్యమైన స్వరూపాన్ని చూస్తూ ఉంటే అని పరవశించిపోతూ ఉండగా పరమాత్మ ఉభయుల్ని తనలో లీనం చేసుకున్నాడు. అక్కడ ఆ కన్నప్పని ఆ శివగోచరుణ్ణి ఉభయుల్ని లీనం చేసుకుని కైవల్యాన్ని ప్రసాదించాడు. ఇక్కడ చూశారా, కన్నప్ప అసలు పేరు తిన్నడు కన్నప్ప. ఉపమన్యు మహర్షి కన్నప్ప చరిత్రను సంస్కృతంలో రాశారు. ఆయన రాసి కన్నప్ప పేరునికి ఆయన ధీరుడు అని పెట్టాడండి. తిన్నడికి ధీరుడు అని పెట్టారు. ఆయన నయనార్పకుడు అయ్యాడు, కన్నప్ప అయ్యాడు. మనం తెలుగులో కన్నప్ప అంటాం. ఇదే మాట మనం ఇతర ద్రవిడ భాషలో కూడా వాడడం కనిపిస్తోంది. కానీ అసలు పేరు తిన్నడు. తిన్నడు అనగా తిన్నగా ఉండేవాడు, వాడు ధీరుట్ట. కనుకనే తిన్నడు కన్నప్పై కైవల్యాన్ని పొందాడు. దీనిలో ఉన్న భావాన్ని మనం చూస్తే కన్నప్ప తిన్నడు భక్తుడి పేరు అని కాకుండా భక్తికి పేరు అనుకుందాం. భక్తి ఎలాగుండాలంటే తిన్నగా ఉండాలి. తిన్నగా ఉంటే అటు ఇటు చెదరకుండా ఉండడమే తిన్నగా ఉండడం. అందుకే ధీరా అనే పేరు కూడా అక్కడ పెట్టడం అది కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమేక్షత్ ఉపనిషద్వచనం. అది ధీరుడు మాత్రమే పరమాత్మను పొందగలడు. ధీరత్వం లేని వీరత్వం లేని వాడు భగవంతుడిని పొందలేడు. అందుకే ధీరా ధీర సమర్చిత వీరారాధ్య విరాట్ రూప వీరులు ధీరులు మాత్రమే భగవంతుని కొలవగలరు. ధీరులు వీరులు అంటే ఎవరు? నిగ్రహ శక్తి కలిగి అర్పించగలిగే దమ్ముండాలండి, వాళ్ళు మాత్రమే పొందగలరు కైవల్యాన్ని ఇక్కడ. అందుకే ధీరుడు తిన్నడు ఈ రెండు కూడా చెదరని మనసు కలిగిన వాడు. పేరే అంత బాగుంది. వాడు చేసిన పని ఏమిటి? కన్ను అప్పగించి కన్నప్పయ్యాడు. కన్ను అప్పగించడం, కన్ను అంటే దృష్టి, దృష్టి మనస్సు, మనోదృష్టి భగవంతుడికి అర్పించడమే కన్నప్ప. ఎవడు తిన్నని బుద్ధి ఉన్నవాడో వాడు ఏకాగ్రమైన దృష్టిని భగవంతుడిపై అర్పించగలడు. అలా అర్పించిన వాడు పరమాత్మను పొందగలడు. ఇది మనం ఇందులో నుంచి గ్రహించవలసినటువంటి అన్వయం. ఈ విధంగా కన్నప్పను అనుగ్రహించినటువంటి శ్రీ కాళహస్తిపతికి మనం నమస్కారం.